Praise the lord. కీర్తనలు 2వ అధ్యాయము. అన్ని జనులు ఏల అల్లరి రేపుచున్నారు? జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెప్పుదుము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదుము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగాంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలుగుగొట్టెదవు, కుండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. కాబట్టి రాజులారా వివేకులయుండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఈ కీర్తనలు 2వ అధ్యాయంలో 12 వచనాలు ఉన్నాయి. ఇందులో 8వ వచనం గురించి ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. 8వ వచనము, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగాంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. ఈ వాగ్దానములో మనము గమనించినట్లయితే కీర్తనలు 2వ అధ్యాయము 8వ వచనము మరియు అపోస్తుల కార్యము 1వ అధ్యాయము 8వ వచనము కూడా ఒకే నెరవేర్పును సూచిస్తున్నాయి. అపోస్తుల కార్యము 1వ అధ్యాయము 8వ వచనము, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో ఎందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. దేవుడు కీర్తనల్లో తన కుమారునికి ఒక గొప్ప వాగ్దానం చేశాడు. జనములన్నిటినీ ఆయనకు స్వాస్థ్యముగా ఇవ్వటం. అది కేవలం ఇశ్రాయేలుకు పరిమితమై ఉండే వరం కాదు, ప్రపంచమంతటికీ వ్యాప్తి చెందే వాగ్దానం ఇది. ఈ వాగ్దానం నెరవేరటానికి మార్గం అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 8వ వచనంలో చూపబడింది. యేసు తన శిష్యులకు పరిశుద్ధాత్మ వాగ్దానం ఇచ్చాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే వారు సువార్తను తీసుకుని భూమి చివరి దాకా తీసుకుని వెళ్ళగలరు. అంటే కీర్తనలలోని వాగ్దానము 2వ అధ్యాయము 8వ వచనంలోనిది వాగ్దానము జనములు నీకు స్వాస్థ్యమవుతాయి అని చెప్పబడితే అపోస్తుల కార్యంలోని దానికి మార్గం చూపబడింది. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు శక్తి నొందెదరు అని. రెండు వచనాలు కలిపి చూస్తే ఒక సమగ్రమైన దృశ్యం మనకు కనబడుతుంది. కీర్తనలో ఒక లక్ష్యం వ్రాయబడి ఉంటే జనములు ఆయనకు వారసత్వం కావాలి అని.
అపోస్తుల కార్యంలో దాని కొరకు సాధన అన్నది ఉంది. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆ జనములను చేరుకోవాలి అని. ఇది మనకి ఏం చెబుతుంది అంటే, మన సొంత శక్తితో జనములను, అంటే మన సొంత శక్తితో జనములను ప్రభువునకు గెలవలేము, ఇవ్వలేము, సంపాదించలేము. కీర్తనల వాగ్దానము మన ముందు ఉన్నదే, కానీ అది పరిశుద్ధాత్మ శక్తి లేనిదే అది మన జీవితంలో నెరవేరదు. నీతిని గురించి, పాపమును గురించి మనల్ని ఒప్పింపచేసేది పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ సహాయం లేకుండా ఎవరికి మనము సువార్త చెప్పినా అది ఫలించదు, ఫలితాన్ని ఇవ్వదు. దేవునికి మనము జనములు అనే స్వాస్థ్యమును మనము సంపాదించలేము. అందుకే పరిశుద్ధాత్మ నింపుదలను మనము అడిగినప్పుడు దేవునికి స్వాస్థ్యముగా ఉండే జనములను మనము దేవుని కొరకు సంపాదించగలుగుతాము. భూదిగంతముల వరకు దేవునికి సాక్షులై మనము ఉంటాము. లూకా వ్రాసిన పత్రిక సువార్త 11వ అధ్యాయము 13వ వచనాల్లో ఉన్నట్లు, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునెను. దేవుడిస్తున్న అత్యుత్తమ వరం పరిశుద్ధాత్మ. మన బలహీనతలను సరిచేసేది, మనలో నడిపించేది, దేవుని చిత్తంలో ఉండేలా చేసేది ఈ పరిశుద్ధాత్మనే. కాబట్టి మనం ధైర్యంగా అడిగినప్పుడు ఆయన ఎంతో నిశ్చయముగా మనకు పరిశుద్ధాత్మను ఇస్తాడు. ఈ వాక్యం ఆధారంగా దేవుని కొరకు జనములను సంపాదించడానికి పరిశుద్ధాత్మ నింపుదలను మీరు అడుగుతారు కదా, దేవుని కొరకు ఆత్మలు సంపాదిస్తారు కదా. Praise Lord.